ఫ్రెండ్స్ మా అక్క అయితే ఇక పులుసుకైతే అన్ని మసాలాలు కలిపింది. ఇంకా మా అక్క అయితే పులుసు చేస్తుంది చూడండి. అగో ముక్కలు అన్ని మసాలాలు ఇట్లా కలిపి భగవాన్లు అయితే ఇస్తుంది. అది నేను ఒక విధానం చేస్తా, మా అక్క ఒక విధానం చేస్తుంది చూడండి. ఈ విధంగా చేస్తానంట, చేయరని వాళ్ళకు కూడా చేస్తుందంట మా అక్క చెప్తుంది. కాలేజ్ పిల్లలకైనా బ్యాచిలర్ ఎవరికైనా సరే ఈ విధంగా అన్నీ వేసుకొని పులుసు పోసి ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టేసేయనట. ఇక మా అక్క చేసే విధానం అయితే చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ విధంగా చేయను, నేను ఒక రకం చేస్తాను.
ఆయిల్ పోసేసి
ఇంకా చేప ముక్కలు అయితే నూనె ఆయిల్ అయితే పోస్తున్నా
అంతా పోయకు, అంతా పోయకు, చాలు. ఇంకా కొంచెం పోయి అంతా పట్టది, చాలు, బస్ అంతే ఇక.
పడుతుంది.
చూడండి. మా అక్క అయితే వెరైటీ చేస్తుంది. చేప ముక్కలనే ఆయిల్ పోసేసింది. ఇంకా నేను ఫ్రై చేసిన ముక్కలు ఆయిల్ అయితే పోసేసింది.
అది అది ఇచ్చే అది
ఇంకా వేస్ట్ కావద్దు కదా ఆయిల్ అని పోసేసింది. ఇప్పుడైతే పులుసు విసికి పోస్తుందట అందులో. ఇంకా ఆయిల్ వేసింది కదా, స్పూన్తో పట్టి ఇట్లా కలుపుతుంది. ఎక్కువ కలపద్దట, ఎందుకంటే ముక్కలు ఇచ్చుకపోతాయి కదా. ఆ విధంగా అనుకొని అందులో ఇప్పుడు పులుసు పులుసు పోస్తావు అక్క. చూడండి ఫ్రెండ్స్, పులుసు పోస్తుంది, చింతపండు పులుసు. అమ్మమ్మ నానమ్మ అందరు అట్లనే చేస్తుండట, సూపర్ ఉంటుందంట. ఇంకా పులుసు అయితే వస్తుంది. అక్క అందులో ఏమేమి మసాలా వేసినావు? జీలకర్ర మెంతుల పొడి, మళ్ళీ ఇంకా
జీలకర్ర, ఉల్లిగడ్డ పేస్ట్, కొంచెం నువ్వుల పొడి, ధనియాలు,
ఉల్లిగడ్డ పేస్టు, కొంచెం నువ్వుల పొడి, కొంచెం ధనియా పౌడర్, అంతేనా? కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, వెల్లుల్లి అవన్నీ కలిపేసి ఆయిల్ పోసి చింతపులుపు అయితే విసికి పోస్తుంది.
ఓన్లీ వెల్లుల్లి.
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేస్తుంది. ఇక బాగుంటుంది అక్క, టేస్ట్ ఎట్లుంటుంది?
బాగుంటుంది.
బాగుంటుందంట. కట్టెల పొయ్యి మీద కదా చేపల పులుసు మాత్రం సూపర్ ఉంటుందండి.
స్టార్ట్.
ఇంకా పులుసు అయితే ఇక అన్నీ కలిపేసి పెట్టేసింది.
ముక్కలు ముక్కలు మునగాలి.
ముక్కలు మునగ ముక్కలు మునిగేటట్టు పులుసు పోయండి అంట. ముక్కలు అయితే మునిగినాయి చూడండి. ఎక్కువ అయితే పెట్టుకోవట్లే గ్రేవీ అయితే. మేము అందరం అయితే ఎక్కువ పులుసు తినమండి, అందుకే మా అక్క అయితే కొంచెమే పెడుతుంది. ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద పెట్టేస్తాను.
మూత పెట్టాము.
పొయ్యి మీద అయితే పెడుతున్నా, మూత పెట్టేసేయండి అంట. చిన్న మంట మీద మంచిగా మనం పులుసును మరిగించుకోవాలంట. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఈ విధంగా వేసుకుంటే ఎవరికైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చట మా అక్క అయితే చెప్తుంది.
నేను లైట్ పెడితే.
చేపల పులుసు అయితే అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే మంచిగా మరుగుతున్నది. స్మెల్ మాత్రం చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే మంచిగా మరుగుతున్నది. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. ఇవైతే బంగారు తీగలంట. బంగారు తీగల పులుసు అయితే సూపర్ ఉంటుందంట. చేపల పేరైతే బంగారు తీగలంట మా అక్క అంటుంది. బంగారు తీగల పులుసు అయితే సూపర్ ఉంటుందంట ఫ్రెండ్స్. ఇంకా పులుసు అయితే మరుగుతున్నది. ఇంకా కొద్దిసేపు అయితే పులుసు రెడీ అవుతుంది.
పోతుంది కింద.
చూడండి, పులుసు అయితే రెడీ అవుతుంది. మా అక్క అయితే కొత్తిమీర వేస్తుందండి లాస్ట్లో. ఇప్పుడైతే మంట తీసేస్తా. కొద్దిసేపు అలా ని అలా నిప్పుకల మీద ఉంచితే పులుసు అనేది టేస్ట్ మంచిగా అవుతుందంట. చూడండి, మంట అయితే తీసేసిన. ఇప్పుడైతే ఇట్లా క్లాత్తోని ఇట్లా కలపకుండా ఇలా ఇలా అంటుంది. కొత్తిమీర వేసింది కదా, చూడండి అట్లా అనుకోనంట. మొత్తానికి కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. స్మెల్ మాత్రం ఎట్లా వస్తుందంటే అట్లా వస్తుందండి. కొద్ది ఇంకా నైట్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం వీడియో అనేది కొంచెం క్లియర్గా రావట్లేదు, ఏమనుకోకుండా ఎవరు. ఇంకా కొద్దిసేపు అయితే పులుసు అనేది రెడీ అవుతుంది. నిప్పుకల మీద కొద్దిసేపు ఉంచానట, అగ్గి నిప్పుకల మీద. ఇంకా మంట అయితే తీసేసిన. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇంకా దింపేస్తున్నాను. ఇంకా ఇంకా చేపల పులుసు అయితే చేసిన రోజు కన్నా ఇంకా మరుసటి రోజు తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందంట మా అక్క చెప్తుంది. ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే ఏ విధంగా ఉందో చూద్దాము. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా మా అక్క అయితే దిష్టి తీసేస్తుంది. మనం ఎలాంటి నాన్ వెజ్ వండుకున్నా సరే దిష్టి తీసేసుకోవాలంట, కర్రీ అనేది టేస్ట్ ఉంటుందంట. చూడండి, మొత్తానికైతే ఈ విధంగా వచ్చేసింది. స్మెల్ మాత్రం అదర్స్ అండి, సూపర్ వస్తుంది. ఇంకా చేపల పులుసు ఎలా ఉందో తినేసి టేస్ట్ అయితే చెప్తానండి, ఓకేనా? చేపల పులుసు అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పులుసు మాత్రం అద్దరిపోయిందండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కొంచెం గ్రేవీ గ్రేవీ కాలుతుంది, వేడి వేడి ఉంది. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు మాత్రం సూపర్ అంటే సూపర్ అయిందండి. ఈరోజు కానీ ఇంకా రేపు తింటే ఇంకా సూపర్ ఉంటుంది, అదిరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.